హలో అండి, ఈరోజు నేను పరోటా చేస్తున్నాను. మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో చేస్తున్నాను. పరోటా కోసం రెండు స్పూన్ల పుట్నాలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. రెండు ఆనియన్స్, కొత్తిమీర, ఒక క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, అల్లం, క్యారెట్, రెండు ఆనియన్స్ అన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే ధనియాల పొడి, కారం, ఉప్పు, ఇంకా మిక్సీ పట్టి పెట్టుకున్న పుట్నాల పొడి రెండు స్పూన్లు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. గోధుమ పిండిలో సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసి కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని తీసుకొని పూరీలాగా చేసుకొని అందులో మనం ముందుగా చేసి పెట్టుకున్నది అందులో పెట్టి చపాతీలాగా చేసుకోవడమే. ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. ఎప్పుడైనా కర్రీ చేయనప్పుడు ఇలా చేసుకొని తింటే బాగుంటుంది. అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ కావాలంటే ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మా బాబు బాగుంది.